Say, I'm not going to say. Say, I'm not going to say. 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 I' ¡Vamos! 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 హంపీ రండి చెప్పండి మేము వెళ్ళిపోతాం హంపీ రండి చెప్పండి బాధ్యత ప్రజాస్వామ్యాన్ని కాపాడడం మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం అది ఎవరు చెప్పారండి ఈ పేపర్ చింపమని చెప్పి ఎవరు చెప్పారండి పేపర్ చింపమని చెప్పి ఎవరు చెప్పారు అధికారం అంటే అసెంబ్లీ చింపే అధికారం ఎవరిచ్చారు మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారం ఎవరు ఇచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్ల కాలం మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటి తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి